జై శ్రీరామ్. శ్రీరామ కథ 52వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. అప్పుడు వాక్య కోవిదుడైన హనుమంతుడు సుగ్రీవుడితో, సుగ్రీవా, ఎందుకయ్యా ఇలా శిఖరముల మీద ఎగురుతున్నావు? ఇక్కడికి వాలి రాడు కదా. వాలికి ఉన్న శాపం వలన ఈ పర్వతం మీదకి వస్తే మరణిస్తాడు. నీకు కనపడిన వాడు వాలి కాదు. మరి ఎందుకు గెంతులు? నువ్వు మహారాజుగా ఉండవలసిన వాడివి. ఎవరో ఇద్దరిని చూసి నిన్ను చంపడానికి వచ్చారని అనుకుని గెంతులు వేశావు. ఏమిటయ్యా ఈ చపలత్వం? నడక చేత, అవయవముల కదలిక చేత, మాట చేత అవతలి వారు ఎటువంటి స్థితిలో ఉన్నారో, ఎందుకు వచ్చారో, వారి మనసులలో ఏ భావన ఉన్నదో కనిపెట్టి దానికి అనుగుణంగా నడిచి తనని తన ప్రజల్ని రక్షించుకోగల సమర్థత ఎవడికి ఉన్నదో వాడు రాజు. అంతేకాని కనపడ్డ ప్రతివాడిని చూసి ఇలా పారిపోతే నువ్వు రేపు రాసపదవి ఎలా నిర్వహిస్తావు సుగ్రీవా అని అడిగాడు. అప్పుడు సుగ్రీవుడు, హనుమ, నేను ఎందుకు భయపడుతున్నానో తెలుసా? రాజులైన వారు చాలా రహస్యంగా ప్రవర్తిస్తారు. వాళ్ళకి నేను శత్రువుని కనుక నన్ను రాజ్యం నుండి బయటికి పంపాడు కనుక, తాను ఈ కొండ మీదకి రాలేడు కనుక నన్ను సంహరించడం కోసమని తనతో సమానమైన బలవంతులైన ఇద్దరు క్షత్రియులని మునికుమారులులా ఇక్కడికి పంపిస్తున్నాడు. అందుకే వాళ్ళు నిర్భయంగా చెట్ల వంక చూస్తూ వస్తున్నారు. వాళ్ళ చేతుల్లో కోదండాలున్నాయి. అందుకని నేను భయపడుతున్నాను. అంతగా చెప్తున్నావు కాబట్టి హనుమ, నువ్వు పని చేయి. నువ్వు ఈ రూపాన్ని విడిచిపెట్టి వేరొక రూపాన్ని పొంది ఆ రూపంతో ఆ ఇద్దరి దగ్గరికి వెళ్ళు. నా వైపుకు తిరిగి మాట్లాడు. వాళ్ళు నా యందు ప్రేమతో వస్తున్నారా, శత్రుత్వంతో వస్తున్నారా అన్న విషయాన్ని బాగా కనిపెట్టు. ప్రేమతో వస్తున్న వారైతే వాళ్ళని తీసుకురా, లేకపోతే మనం వేరే మార్గాన్ని ఆలోచిద్దాం. అందుకని నువ్వు తొందరగా వెళ్ళు అని సుగ్రీవుడు అన్నాడు. అప్పుడు హనుమంతుడు తన కపి రూపాన్ని విడిచిపెట్టి భిక్షు రూపాన్ని, అంటే ఒక సన్యాసి రూపాన్ని పొంది శటబుద్ధితో బయలుదేరి రాముడి దగ్గరికి వెళ్ళాడు. సన్యాసి రూపంలో ఉన్న హనుమంతుడు రాముడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు రాజర్షుల్లాగా తాపసుల్లాగా ఉన్నారు, విశేషమైన కాంతితో ఉన్నారు. మీరు నడిచి వస్తుంటే మిమ్మల్ని చూసి మృగాలు అన్నీ పారిపోతున్నాయి. మిమ్మల్ని చూసి ఇక్కడున్న సర్వభూతములు భయపడుతున్నాయి. మీ యొక్క కాంతి చేత ఇక్కడున్న నదులలోని జలములు శోభిస్తున్నాయి. మీరు నడుస్తుంటే సింహాలు నడుస్తున్నాయా అన్నట్టు ఉంది.
సింహాల యొక్క బలాన్ని అధిగమించిన స్వరూపంతో ఉన్నారు. మీ చేతులలో కోదండాలు, బాణాలు ఉన్నాయి. మిమ్మల్ని చూస్తుంటే ఎటువంటి శత్రువునైనా సంహరించగలిగిన పరాక్రమము చేత విరాజిల్లుతున్న వారిలాగా కనపడుతున్నారు. టీవీగా నడిచే ఎద్దుల్లా నడుస్తున్నారు. నడుస్తున్న పర్వతాల్లా ఉన్నారు. పద్మము వంటి కన్నులతో ఉన్నారు. జటామండలాలు కట్టుకొని ఉన్నారు. ఈ రూపములు ఒకదానితో ఒకటి సరిపోవటం లేదు. మీరు సూర్యచంద్రుల్లా ఉన్నారు. విశాలమైన వక్షస్థలంతో ఉన్నారు. మనుష్య రూపంలో ఉన్న దేవతల్లా ఉన్నారు. పెద్ద భుజాలతో ఉన్నారు. మీ బాహువుల చేత ఈ సమస్త పృథ్వీ మండలాన్ని రక్షించగలిగిన వారిలా ఉన్నారు. అటువంటి మీరు ఇలా ఎందుకు నడిచి వస్తున్నారు? దీనికి కారణం ఏంటి? మీ మొలలకి చాలా చాలా పెద్ద కత్తులు ఉన్నాయి. ఆ కత్తుల్ని చూస్తే భయం వేస్తోంది. నేను సుగ్రీవుడి యొక్క సచివుడిని, హనుమ అంటారు. అన్నగారైన వాలి చేత తరమబడినటువంటి మా రాజైన సుగ్రీవుడు రాజ్యాన్ని విడిచిపెట్టి ఋష్యముఖ పర్వత శిఖరముల మీద నలుగురు మంత్రులతో కలిసి ఉంటున్నాడు. ఆయన ధర్మాత్ముడు. మీతో స్నేహం చేయాలని అనుకుంటున్నాడు. మీరు మా ప్రభువుతో ఎందుకు స్నేహం చేయకూడదు? నేను ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాను, మీరు నాతో ఒకటి మాట్లాడటం లేదు. మీరు మాట్లాడితే వినాలని ఉంది, మీరు మాట్లాడండి అని చెప్పి హనుమ నిలబడిపోయాడు. రాముడిని చూడగానే సన్యాసి రూపంలో ఉన్న హనుమంతుడు ఆ సన్యాసి రూపాన్ని విడిచిపెట్టిన తన నిజస్వరూపానికి వచ్చేశాడు. ఎందుకంటే ఆయనకి రాముడు శ్రీ మహావిష్ణువుగా దర్శనమిచ్చాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు, చూసావా లక్ష్మణ, హనుమ ఎలా మాట్లాడాడో? ఆయన మాటలు విన్నావా? ఇలాగ మాట్లాడేవాడు మంత్రిగా దొరికితే కార్యాలు ఎందుకు నెరవేరవు? ఇలా మాట్లాడేవాడు ఎదురుగా వచ్చి నిలబడితే కత్తి పట్టి ప్రాణాలు తీయాలి అనుకున్నవాడు కూడా కత్తిని వరలో పెట్టేస్తాడు. ఇటువంటి వ్యక్తి మంత్రిగా కలిగిన ఆ రాజు ఎంత అదృష్టవంతుడు. ఆయన మాట్లాడిన విధానాన్ని చూస్తే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం తెలియకపోతే ఇలా మాట్లాడలేడు. అన్నిటికీ మించి ఈయన వ్యాకరణాన్ని చాలాసార్లు చదువుకున్నాడు. ఈయనకి ఉపనిషత్తుల అర్థం పూర్తిగా తెలుసు. అందుకనే ఈయన మాట్లాడేటప్పుడు కనుబొమ్మలు నిష్కారణంగా కదలటం లేదు, లలాటం కదలటం లేదు. వాక్యం లోపల నుంచి పైకి వచ్చేటప్పుడు గొణుగుతున్నట్టు లేదు, గట్టిగా లేదు. ఈయన మాటలు ప్రారంభించిన దగ్గర నుంచి చివరి వరకు ఒకే స్వరంతో పూర్తి చేస్తున్నారు. కాళ్ళు, చేతులు, శరీరాన్ని కదపటం లేదు. ఏ శబ్దాన్ని ఎలా ఉచ్చరించాలో, ఎంతవరకు ఉచ్చరించాలో అలా పలుకుతున్నారు. ఇటువంటి వ్యక్తి సుగ్రీవుడికి సచివుడిగా దొరికింది. మన దగ్గరికి వచ్చి సుగ్రీవుడితో స్నేహం కలపాలని కోరుకుంటున్నాడు కనుక మనం అనుకున్నటువంటి కోరికని సిద్ధించినట్లే. మనం ఎవరమో, ఈ అరణ్యానికి ఎందుకు వచ్చామో హనుమకి చెప్పు లక్ష్మణ అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా అన్నాడు, అయ్యా హనుమ, ఈయన దశరథుడు కుమారుడైన రాముడు. ఆ దశరథుడు పరమ ధర్మాత్ముడై రాజ్యాన్ని పరిపాలించాడు. ఆయన ఉన్నప్పుడు ఎవరూ ఆయనని ద్వేషించలేదు, ఆయన ఎవరినీ ద్వేషించలేదు. చతుర్ముఖ బ్రహ్మగారు ఎలా అయితే అందరి చేత గౌరవింపబడతారో అలా దశరథ మహారాజు గారు కూడా లోకులందరి చేత గౌరవింపబడినవాడు. అటువంటి తండ్రి మాటకు కట్టుబడి రాముడు అరణ్యానికి వచ్చాడు. అప్పుడు ఎవరో ఒక రాక్షసుడు రాముడి భార్య అయిన సీతమ్మని అపహరించాడు. సీతమ్మని వెతికే ప్రయత్నంలో ఉండగా మాకు కబంధుడనే రాక్షసుడు కనపడ్డాడు. ఆయనని సంహరించి శరీరాన్ని దహిస్తే ఆయన మళ్ళీ ధనువు అనే శరీరాన్ని పొంది మమ్మల్ని సుగ్రీవుడితో స్నేహం చెయ్యమని చెప్పాడు. అందుకని మేము ఇక్కడికి వచ్చాం. నేను లక్ష్మణుణ్ణి, రాముడి తమ్ముడు అని లోకం అంటుంది. కానీ రాముడి గుణముల చేత తృప్తి పొందిన వాడినై, ఆ గుణముల చేత విశేషమైన ఆనందమును పొందిన వాడినై రాముడికి దాసుడిని అనుకుంటాను. లోకంలో కష్టంలో ఉన్నవారందరూ రాముడికి శరణాగతి చేశారు. అటువంటి రాముడు ఈనాడు సుగ్రీవుడికి శరణాగతి చేస్తున్నాడు. అందుకని మేము సుగ్రీవుణ్ణి మిత్రుడిగా పొందాలని అనుకుంటున్నాం అన్నాడు. అప్పుడు హనుమంతుడు జితేంద్రులై ధర్మాత్ములైన రామలక్ష్మణులని చూడటం మా సుగ్రీవుడికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. రండయ్యా, మిమ్మల్ని తీసుకెళ్తాను అని చెప్పి రామలక్ష్మణుల్ని ఇద్దరిని తన వీపు మీద కూర్చోబెట్టుకొని ఆ ఋష్యమూక పర్వత శిఖరాల మీదకి ఎక్కాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.